ఉమ్మడి నెల్లూరు జిల్లా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చంద్రుని చెంతకు చేరడం కోసం చంద్రునిపై కూడా భారత జాతీయ జెండాను నిలిపి ప్రపంచ దేశాలకు దీటుగా నిలవడం కోసం సర్వం సిద్ధం చేసింది. శుక్రవారం జరిగే chandrayaan-3 ప్రయోగంతో సరికొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టబోతోంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుండి శుక్రవారం మధ్యాహ్నం 2:35 ఇస్రో LVM3 M4 rocket ద్వారా chandrayaan-3 ప్రయోగాన్ని చేపట్టనుంది. ఈ ప్రయోగానికి సంబంధించిన కౌంట్డౌన్ 1:05 ప్రారంభించారు. 25 గంటల 30 నిమిషాల పాటు ఈ కౌంట్డౌన్ కొనసాగిన అనంతరం ప్రయోగం జరుగుతుంది. ప్రపంచ దేశాల అంతరిక్ష పరిశోధన సంస్థలు ఇస్రో వైపు చూస్తుంటే ఇస్రో మాత్రం చంద్రుని చెంతకు చేరడమే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తోంది. భూమికి కనిపించే చంద్రుడు ఓ వైపు మాత్రమే. అయితే మనకు కనిపించని చంద్రుని వెనక వైపు మన chandrayaan-3 పరిశోధనలు జరగబోతున్నాయి. ఇప్పటి వరకు ప్రపంచ దేశాలలో ఎవ్వరూ చేయని సాహసం మన ఇస్రో చేయబోతోంది. ఒక భారతీయునిగా మనం ఈ ప్రయోగం విజయవంతం కావాలని కోరుకుంటూ ఇస్రోకు ఆల్ the best చెబుదాం.